నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2గా, అంటే జగన్కి అత్యంత సన్నిహితుడిగా పేరుగాంచినటువంటి vijayasai reddy ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన టార్గెట్గా, అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కోటరీ చుట్టూతా ఉన్నటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ఆయన ఆరోపణలు చేశాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు విజయసాయిరెడ్డిని కూడా కొంత వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. తాజాగా వాళ్ళు విడుదల చేసినటువంటి కొన్ని వీడియోలు ఈయన vijayasai reddy ఎందుకు అక్కడికి వెళ్లాల్సి వచ్చింది, ఎవరిని కలిశాడు అనేది ఇప్పుడు ఆయన క్లారిటీ ఇస్తూ జగన్ అట్లాగే వైఎస్ఆర్సీపీ చేసినటువంటి ఆరోపణల పైన ఇప్పుడు ఎంపీ vijayasai reddy తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. అంటే తాను గనక ఖచ్చితంగా మౌనంగా ఉండటం వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కోటరీకి నచ్చడం లేదేమో, అందుకే తన పైన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారని కూడా ఆయనని తనని ఇరిటేట్ చేయొద్దని, ఖచ్చితంగా నన్ను కెలకొద్దని, ఒకవేళ కెలికితే తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. తన రియాక్షన్ వల్ల జగన్కు నష్టం కలగాలని నమ్ముతున్న వారే తనను రెచ్చగొట్టే పనిలో ఉన్నారన్నది ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట. అంటే రాజకీయ అనుభవం లేనటువంటి ఈ కోటరీ అనాలోచిత నిర్ణయాల పట్ల దానివల్ల పార్టీలో నెంబర్ 2 ప్రాధాన్యత కావాలనుకుంటున్నటువంటి వారికి ప్రయోజనం ఉండొచ్చేమో కానీ జగన్కి ఎలాంటి ప్రయోజనం ఉండదనేది ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ కోటరీకి చెప్తున్నటువంటి మాట. నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలిపశును చేద్దామని కోటరీ నిర్ణయించుకున్నందుకు, నన్ను అంతకు ముందు నుంచి 4 ఏళ్లుగా కొంత అవమానిస్తున్నందుకు, లేని అభాండాలను నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటికి వచ్చాను. 2011లో 21 కేసులు పైన వేసుకున్నటువంటి నేను 2025లో కూడా జగన్ అడిగి ఉంటే కోటరీ ద్వారా రుద్దే ప్రయత్నం చేయకుండా సంబంధం లేకున్నా బాధ్యత తీసుకొని ఉండేవాడినేమో అని ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు కోటరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు. 3 తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసినటువంటి నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ పక్కదారి పట్టారు. ఎవరో కోటరీ చేసినటువంటి నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా, అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా, అలా చేయకుంటే టీడీపీ అమ్ముడు పోయినటువంటి మనిషి అవుతాడా, ఇవన్నీ ఆయన రైజ్ చేస్తున్నటువంటి ప్రశ్నలు. నేను ఘట్టంనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్ళి నాకు స్వర్గీయ కృష్ణ కుటుంబానికి 2 దశాబ్దాల అనుబంధం నాకుంది, అందరూ నా కుమార్తె వివాహానికి వచ్చారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్నటువంటి విషయం కూడా నాకు తెలియదు. మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు. నేను ఈ జన్మకు టీడీపీలో చేరడం లేదనేది ముందే చెప్పా. కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ను, చంద్రబాబును కలుస్తాను, కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను? వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను, లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో A1 గురించి చెప్పగానే కానీ వేరే ఎవరిని కూడా నేను ప్రస్తావించలేదు అని vijayasai reddy తాజాగా ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి vijayasai reddyకి తీవ్రమైనటువంటి రైవల్. అంటే ఇక్కడ vijayasai reddy వ్యాఖ్యల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నిందించట్ల, కేవలం ఆయన కోటరీని మాత్రమే vijayasai reddy టార్గెట్ చేసుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా లిక్కర్ కేసులో ఆయన తన స్టేట్మెంట్ ఇచ్చారు. మరోవైపు లిక్కర్ స్కామ్ చాలా సీరియస్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంత ఎవరెవరైతే ఉన్నారో అల్టిమేట్ బెనిఫిషరీని కొంత నిగ్గు తేల్చే పనిలో ఏపీ కూటమి ప్రభుత్వం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈయన ఏదో చర్చలు జరిపాడు, టీడీపీకి అమ్ముడు పోయాడు అని vijayasai reddy మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చేసినటువంటి ఆరోపణలకు vijayasai reddy కొంత కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి, అంటే ఖండిస్తున్నటువంటి పరిస్థితి. నన్ను కెలికితే ఖచ్చితంగా జగనే నష్టపోతాడు అంటే ఇప్పుడు ఆయన కోటరీకి కూడా జగన్మోహన్ రెడ్డి నష్టపోయేదేమన్నా కావాలేమో అనే అంశాన్ని ఇప్పుడు vijayasai reddy ఆయన ట్వీట్ ద్వారా చెప్పినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ ట్వీట్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు vijayasai reddy ట్వీట్ కనుక చూస్తే, నేను మౌనంగా ఉండటం వైఎస్ఆర్సీపీలో కోటరీకి నచ్చడం లేదు, అందుకే నాపై వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు. నన్ను కెలకటం మరియు ఇరిటేట్ చేయడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్నటువంటి వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. రాజకీయ అనుభవం లేనటువంటి ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ 2 ప్రాధాన్యత కావాలంటున్నటువంటి వారికి ప్రయోజనం ఉండొచ్చేమో కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. నాకు సంబంధం లేని స్కామ్లో మరోసారి నన్ను బలిపశువుని చేద్దామని కోటరీ నిర్ణయించుకున్నందున నన్ను అంతకు ముందు నుంచి 4 ఏళ్లుగా అవమానిస్తున్నారు. లేని అభాండాలను నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. అంటే ఇప్పుడు 4 ఏళ్లుగా అవమానాలకు గురవుతున్నారనే విషయాన్ని గతంలో చెప్పాడు, ఇప్పుడు కూడా చెప్తున్నాడు. సో ఇప్పుడు ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత కూడా vijayasai reddyని పదే పదే రాజకీయాల్లోకి లాగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ఆయన వ్యవసాయం చేసుకుంటాను గతంలో చెప్పాడు, కానీ ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాడా, ఏ వ్యవసాయం చేస్తున్నాడా కూడా తెలియనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు 2011లో 21 కేసులు పైన వేసుకున్న నేను 2025లో కూడా జగన్ గారు అడిగి ఉంటే కోటరీ ధర రుద్దే ప్రయత్నం చేయకుండా సంబంధం లేకుండా బాధ్యత తీసుకొని ఉండేవాడినేమో. అంటే ఇప్పుడు 2011లో 21 కేసులు వేసుకున్నాడు, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడిగి ఉంటే లిక్కర్ స్కామ్ను కూడా ఆయన యాక్సెప్ట్ చేసి ఉండేవాడేమో అనేది ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మరి కోటరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు, 3 తరాలుగా నా కుటుంబానికి ఆ కుటుంబానికి సేవ చేసినటువంటి నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ పక్కన పెట్టారు. అంటే ఇప్పుడు ఇన్ని పక్కన పెట్టినందుకే ఈయన బయటకు వచ్చేసాడు. ఎవరి కోటరీ చేసినటువంటి నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా, అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా, అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడు పోయిన మనిషి అవుతారా? అవును, నేను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వెళ్ళి నాకు స్వర్గీయ కృష్ణ గారి కుటుంబానికి 2 దశాబ్దాల అనుబంధం, అందరూ నా కుమార్తె వివాహానికి వచ్చారు. ఇదంతా మనం ఇందాక చదివాం, సేమ్ అదే విషయాన్ని ట్వీట్లో యాజ్ టీజ్గా ఉంది. అయితే లిక్కర్ స్కామ్ లేదని జగన్ గారు అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీలో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశాను జగన్ గారి కోటరీ అంటున్నారు. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే లిక్కర్ కేసే స్కామే కాదు, కేసే లేదని జగన్మోహన్ రెడ్డి అంటుంటే ఇప్పుడు కోటరీ ఏమో నా మీద నేను సెటిల్మెంట్కి వెళ్ళాననే మాట ఎట్లా అంటారు, నేను ఎందుకు కలుస్తాను పోయి అనేది vijayasai reddy యొక్క ఆరోపణ.
మరి స్కామ్ లేనప్పుడు నేనేం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో A1 గురించి చెప్పానే కానీ వేరే ఎవరిని నేను ప్రస్తావించలేదు. A1 గురించి చెప్పారంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి ఈయన సిట్టు ముందు విచారణ ముందు ఆ రోజు చెప్పాడని ఆయన చెప్తున్నాడు స్వయంగా. సో ఇట్లాంటి సందర్భాల్లో లిక్కర్ స్కామ్ లేనప్పుడు మరి ఈయనేం చెప్పుంటాడు, మరి A1 గురించి ఏం చెప్పుంటాడు? సో ఇట్లా ఇప్పుడు ఖచ్చితంగా vijayasai reddy కనుక అప్రూవర్గా మారతారనే చర్చ జరిగింది. సో ఇప్పుడు కనుక ఈయన్ని పదే పదే ఇరిటేట్ చేయడం వల్ల, పదే పదే vijayasai reddy కెలకడం వల్ల ఈయన కనుక ఇంటర్నల్ విషయాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కోటరీలో లేకుంటే జగన్మోహన్ రెడ్డితో ఈయన సన్నిహితంగా ఉన్న సందర్భాల్లో ఈయన అప్పట్లో చేసినటువంటి వ్యవహారాలన్నీ కనుక తెర మీదకి తీసుకొచ్చి బయట పెడితే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికే నష్టం అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్తూ ఉన్నాడు. ఒకవేళ నన్ను కనుక కెలికితే, విషయాలన్నీ బయట పెడితే జగన్మోహన్ రెడ్డికి చాలా తీవ్రమైనటువంటి డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉంటాయి అనేది vijayasai reddy ఆరోపణ. అంటే ఇది ఖచ్చితంగా జగన్ ఇబ్బంది పడితే కోటరీకి ఏమన్నా కొంచెం లాభం జరగచ్చేమో, కోటరీ కొంచెం సంతోషపడచ్చేమో, అది జగన్కి మాత్రం నష్టం అనేది ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. సో ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నా అని చెప్పినటువంటి నేపథ్యంలో ఈయన వెనకాల ఎవరున్నారు, ఈయన ఎవరు ఆపరేట్ చేస్తారనే చర్చలు గత కొంతకాలంగా ఎప్పటి నుంచో తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అట్టగా వైఎస్ఆర్సీపీ ఈయన మీద చేస్తున్నటువంటి ఆరోపణలకి ఈయన ఖండిస్తూ గత రాత్రి పూర్తి స్థాయిలో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం vijayasai reddy అయితే జగన్కి, జగన్ కోటరీకి మరీ ముఖ్యంగా వార్నింగ్ ఇస్తున్నట్టుగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సో మీరు కూడా vijayasai reddy ట్వీట్లో ఏం వ్యవహారంతో ఇవాళ ట్వీట్ చేశారు, మరోవైపు ఖచ్చితంగా ఇది ఒక వార్నింగ్ లాగానే వైఎస్ఆర్సీపీ భావించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందా? మీ అభిప్రాయాలు నాకు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.